సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి comrade M A Baby, C P M floor leader Rajya Sabha సభ్యులు కామ్రేడ్ జాన్ బ్రిట్టాస్ ఆగస్టు పదహారు, పదిహేడవ తేదీల్లో పోలవరం ప్రాజెక్టు నిర్వాసిత ముంపు ప్రాంతాల్లో పర్యటన చేయనున్నారు. స్థానిక శ్యామల సెంటర్ సిపిఎం కార్యాలయంలో తూర్పు గోదావరి జిల్లా కమిటీ ఒక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ కామ్రేడ్ ఎంఏ బేబీ ఆగస్టు పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటలకు రాజమండ్రి విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి దేవీపట్నం మండలంలో నిర్వాసిత గ్రామాలు పర్యటిస్తారని తెలిపారు. పదిహేడవ తేదీన చింతూరు మండలంలో నిర్వాసితుల కాలనీలు పర్యటిస్తారని అన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, సిపిఐఎం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకులు, పార్లమెంటు సభ్యులు జాన్ బ్రిట్టాస్ గారు, ఈ ఇరువురు పదహారు పదిహేడు తారీఖులు ఆగస్టులో పోలవరం ముంపు ప్రాంతాల పర్యటన కోసం రాబోతా ఉన్నారు. పదహారో తారీఖు ఉదయం పదకొండు గంటలకి రాజమండ్రి ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. రాజమండ్రి ఎయిర్పోర్టుకి సిపిఎం పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని చెప్పి సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎయిర్పోర్ట్ నుంచి దేవీపట్నం మండలంలో మంటూరు నిర్వాసిత కాలనీకి, ఆ తర్వాత పూడిపల్లి నిర్వాసిత కాలనీకి, ఆ ఆ ప్రాంతాల్లో పోలవరం ముంపు ప్రాంతాల ప్రజలను కలుసుకుని మాట్లాడతారు. పదిహేడో తారీఖు నాడు చింతూరు, విఆర్పురం మండలాల్లో పోలవరం నిర్వాసిత ప్రాంతాల్లోని పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకుని వాళ్ళందరి సమస్యలతో అక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసే దానికోసం ఈ కార్యక్రమం ఉద్దేశించబడింది. సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా కామ్రేడ్ ఎంఏ బేబీ గారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మదురైలో జరిగినటువంటి మహాసభల్లో ఎన్నికయ్యారు. మహాసభల్లో అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి తూర్పుగోదావరి జిల్లాకి రాబోతా ఉన్నారు. ఈ జిల్లా ప్రజానీకం, అట్లనే సిపిఎం పార్టీ సభ్యులు, కార్యకర్తలు, సానుభూతి పరులు అందరూ పెద్ద సంఖ్యలో కామ్రేడ్ ఎంఏ బేబీ గారికి స్వాగతం తెలిపేదానికోసం హాజరు కావాల్సిందిగా సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.